కరీంనగర్ జిల్లా చిగురుమామిడి పామండ శ్రీ స్వయంభూ పామండ పంచముఖ ఆంజనేయ స్వామి దేవస్థానం శనివారం ఆంజనేయ స్వామి దీక్షా పనులతో పాటు భక్తులతో కిక్కిరిసిపోయింది. కోరిన కోరికలు తీర్చే ఈ ఆంజనేయ దేవస్థానంకు తెలంగాణలోని పలు జిల్లాల నుండి అధిక సంఖ్యలో భక్తులు తరలివచ్చి వారి మొక్కులు చెల్లించుకున్నారు. పంచముఖ ఆంజనేయ స్వామి వారిని దర్శించుకొని దాదాపు 1000 మంది స్వాములు ఏకాదశ మండల దీక్ష తీసుకున్నారు. భక్తుల రాకతో దినదిన అభివృద్ధి చెందుతున్న ఈ ఆలయ ప్రాంగణంలో నూతనంగా అన్ని హంగులతో కూడిన దేవస్థానాన్ని నిర్మించారు. శ్రీ శ్రీ గురూజీ హుమేష్ స్వామివారి చేతుల మీదుగా భక్తులు ఆంజనేయ స్వామి దీక్ష తీసుకున్నారు. అలాగే భక్తులు మాట్లాడుతూ పంచముఖ ఆంజనేయ స్వామిని దర్శించుకోవడం ఆనందంగా ఉంది. కోరుకున్న కోరికలు తీర్చడమే కాదు, స్వామివారి దర్శనంతో అంతా మంచి జరుగుతుందని భక్తులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. అలాగే ఈ నెల 22 హనుమాన్ జయంతి, ఈ నెల 23న నూతన ఆలయ విగ్రహ ప్రతిష్ఠ ఉందని భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాలని కోరారు. స్వామివారి సేవలో గురూజీ హుమేష్ స్వామితో పాటు తెరాల అమర్, సుంకరి శ్రీనివాస్, శివకృష్ణ, సంతోష్, చిట్టంపల్లి రాజు స్వామి, లిట్టు బాలస్వామి, మార్కెట్ సాయి స్వామి, మారుతి, వంశీ, బొట్టు స్వామి, చుక్క రాజుస్వామి, ప్రవీణ్, వేణుస్వామి, గణేష్ స్వామి, డబల్ స్వామి, అజిత్, రమేష్, రాహుల్ తదితర స్వాములు పాల్గొన్నారు.
జై హనుమాన్. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై హనుమాన్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై హనుమాన్.
జై శ్రీరామ్, జై హనుమాన్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై హనుమాన్.
మనోజవం మారుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయూథముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. జై శ్రీరామ్, జై హనుమాన్. ఈరోజు చిగురుమామిడి మండలంలో పాంబండ సమీపంలో శ్రీ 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 ఆంజనేయ స్వామి నెలకొల్పబడి కొన్ని సంవత్సరాలు అవుతుంది. ఇక్కడ మరో కొండగట్టును తలపిస్తుంది. ఇక్కడ ఈ ఏకాదశ మండల దీక్ష సమయంలో చూస్తే వేలాదిగా మంది వచ్చి ఈరోజు దీక్ష తీసుకోవడం జరుగుతుంది. ఇంతమంది ఇక్కడ దీక్ష తీసుకోవడం జరుగుతుంది అంటే ఆ యొక్క స్వామి కరుణా కటాక్షము ఆ యొక్క భక్తులపైన ఉన్నదని మనకు ఇప్పుడు అర్థమవుతుంది. కాబట్టి ఇక్కడ ముందు ముందు రాను రాను తరాలకు గాను ఇక్కడ భారీ సంఖ్యలో, భారీ సంఖ్యలో కాదు, ఇక్కడ ప్రత్యక్షంగా ఈ యొక్క భగవంతుడు ఉన్నాడనేది మనకు నిజమవుతుంది. ఇప్పుడు ఇక్కడ ఈ పాంబండలో ఈ ఆలయంలో ఈ నెల దేవాలయంలో నూతనంగా నిర్మించబడినటువంటి దేవాలయంలో 23వ తేదీన విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమము అతి బ్రహ్మాండంగా జరపబడుతుంది. కాబట్టి మండలంలోని భక్తులు వేలాదిగా తరలివచ్చి తెలంగాణలోని ప్రతి ఒక్క ఆంజనేయ భక్తుడు వచ్చి ఈ యొక్క విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమంలో పాల్గొని ఆ యొక్క ఆంజనేయ స్వామి కృపకు, కరుణ కటాక్షానికి పాత్రులు కాగలరని మేము కోరుచున్నాము. జై.
జై శ్రీరామ్, జై హనుమాన్. ఈరోజు మరో కొండగట్టును తలపిస్తున్నటువంటి శ్రీ పామండ పంచముఖ ఆంజనేయ స్వామి దేవస్థానంలో వేలాదిగా భక్తులందరూ వచ్చి ఇక్కడ ఏకదేశ మండల దీక్ష తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా దినదిన అభివృద్ధి చెందుతున్న ఈ దేవస్థానంలో నూతనంగా దేవాలయాన్ని నిర్మించడం జరిగింది. ఆ దేవాలయంలో 23వ తారీఖున విగ్రహ ప్రతిష్ఠ కూడా కలదు, హనుమాన్ పెద్ద జయంతి కూడా కలదు. కావున భక్తులందరూ అధిక సంఖ్యలో పాల్గొని ఇట్టి కార్యక్రమాన్ని విజయవంతం చేయగలరు. జై శ్రీరామ్.
జై హనుమాన్. అధిక సంఖ్యలో స్వాములు ఇక్కడికి వచ్చి మాల వేసుకున్నందుకు చాలా సంతోషం. ఇక్కడ మరో కొండల గట్టు లాగే ఇక్కడ చిగురుమామిడి పాంబండ పంచముఖ ఆంజనేయ స్వామి ఆలయంలో చాలా భక్తులు వచ్చి మాల వేసుకుంటున్నారు. అలాగే 23వ తారీఖు నాడు హనుమాన్ ఇక్కడ విగ్రహ ప్రతిష్ఠ ఉంటుంది కాబట్టి భక్తులు కానీ ప్రజలు కానీ మండలంలో ప్రతి ఒక్కరూ వచ్చి మన ఆంజనేయ స్వామి కృపకు ప్రాప్తులు కాగలరని మనవి. అలాగే 23 నాడు అదే రోజు 20 నాడు శోభయాత్ర జరుగుతుంది కాబట్టి అధిక సంఖ్యలో భక్తులు ప్రజలు ఇక్కడ పాల్గొని దేవునికి కృప ప్రాప్తులు కాగలరని మనవి. జై శ్రీరామ్, జై హనుమాన్.
జై శ్రీరామ్, జై హనుమాన్. కరీంనగర్ జిల్లా చిగురుమామిడి మండలం చిగురుమామిడి గ్రామంలో శ్రీ స్వయంభూ పామండ పంచముఖ ఆంజనేయ స్వామి వారి దివ్యక్షేత్రంలో ఈరోజు ఏకాదశ మండల మాలధారణ చాలా విజయవంతంగా జరుగుతుంది. ఇక్కడికి ఎంతోమంది భక్తులు అధిక సంఖ్యలో వస్తున్నారు, చాలా దూరం నుంచి వస్తున్నారు. ఈ పుణ్యక్షేత్రాన్ని చాలామంది దర్శించుకుంటున్నారు. ఇది మరొక కొండగట్టు కావాలని మనందరం కోరుకుంటున్నాము. అలానే 21వ తారీఖు రోజున ఇక్కడ హనుమాన్ జయంతి హనుమాన్ శోభ 21 రోజు హనుమాన్ శోభయాత్ర చాలా ఘనంగా జరుగుతుంది. అలానే 22 రోజున హనుమాన్ జయంతి ఉంటుంది, స్వామివారి కళ్యాణం ఉంటుంది. దానికి కూడా అందరూ తప్పక రాగలరు. అలానే 23 తారీఖు రోజున మన పెద్ద గుడిది విగ్రహ ప్రతిష్ట ఉంటుంది. ఆ రోజున చాలామంది భక్తులు వస్తారు. ఆ రోజున ఎంతమంది వచ్చినా అందరికీ అన్నదాన ప్రసన్నం చాలా చాలా బాగా జరుగుతుంది. కావున అందరూ తప్పక రండి.
జై శ్రీరామ్, జై హనుమాన్. 20 తారీఖు నాడు మనకి శోభయాత్ర ఉంటుంది. పెద్ద ఎత్తులో చేస్తున్నాం. అందరు భక్తులు రావాలని కోరుకుంటున్నాం.